A P C M Chandrababu సొంత నియోజకవర్గం కుప్పంపై ఫోకస్ పెట్టారు. ఇక్కడ ఆధ్వర్యంలో kuppam పరుగులు పెట్టనుంది. స్పెషల్ ఆఫీసర్ గా వికాస్ బాధ్యతలు స్వీకరించారు. kuppam వచ్చిన అధికారిని ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్, కూటమి నాయకులు ఘన స్వాగతం పలికారు వారికి. అనంతరం కుప్పంలోని శ్రీ ప్రసన్న తిరుపతి గంగమ్మను స్పెషల్ అధికారి వికాస్ దర్శించుకున్నారు. అనంతరం పట్నంలోని ఆర్టీసీ డిపో, పార్క్ తదితర ప్రాంతాలను వారు పరిశీలించారు. ఆర్టీసీ డిపోలో పనిచేస్తున్న కార్మికుల సమస్యలను ఆయన అడిగి తెలుసుకున్నారు. kuppam నియోజకవర్గంలో చేపట్టవలసిన అభివృద్ధి పనులపై ఆయన ఆరా తీశారు. సీఎం chandrababu naidu ప్రత్యేక చొరవతో kuppam నియోజకవర్గంలో అభివృద్ధి పనులు పరుగులు పెట్టనుంది. ఇప్పటికే kuppam మున్సిపాలిటీని మోడల్ మున్సిపాలిటీలుగా అభివృద్ధి చేసేందుకు అథారిటీ అధికారులు ప్రణాళికలు రూపొందించారు.
పుష్పాంజలిం సమర్పయామి. సత్యం బానాయ బానాయ సమానాయ బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే సమర్పయామి. ఓం.
First file.
మేము ఎలక్షన్ ముందు నుంచి కూడా చెప్తూ ఉన్నాం, ఇది ఒక ముఖ్యమంత్రి గారి కాన్స్టిట్యున్సీ, కాబోయే ముఖ్యమంత్రికి మీరు ఓటైపోతున్నారు కాబట్టి ఒక ముఖ్యమంత్రి మన నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉంటే అభివృద్ధి ఏ విధంగా ఉంటుందో చేసి ఆల్రెడీ చూపించారు chandrababu naidu గారు గత ముప్పై సంవత్సరాల్లో. మళ్ళీ గత ముప్పై సంవత్సరాల్లో ఎంత అభివృద్ధి చెందిందో kuppam, దానికి మించిన అభివృద్ధి ఈ ఐదు సంవత్సరాల్లో చేసి చూపెడతానని ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. అంటే ముఖ్యమంత్రి గారు ఎంత సీరియస్ గా ఈ కాన్స్టిట్యున్సీ విషయంలో, డెవలప్మెంట్ విషయంలో ఉన్నారనే దానికి మొట్టమొదటిసారిగా kuppam ఏరియా డెవలప్మెంట్ అథారిటీకి ఒక యంగ్ అండ్ డైనమిక్ ఐఏఎస్ అధికారిని నియమించడం, ఆయనకు కూడా టెక్నాలజీ పరంగా ఎక్స్పీరియన్స్ ఉంది. జిఎస్డబ్ల్యూలో వర్క్ చేశారు one one and half year I T కమిషనర్గా, తర్వాత నెల్లూరు మున్సిపల్ కమిషనర్గా కూడా చాలా అంటే చాలా మార్పులు తీసుకొచ్చి నెల్లూరు కార్పొరేషన్లో కూడా మంచి అధికారిగా పేరు తెచ్చుకున్నటువంటి వికాస్ మర్మత్ గారిని ఈరోజు మన కుప్పానికి ప్రాజెక్ట్ డైరెక్టర్గా కడాకి నియమించటం చాలా అంటే చాలా సంతోషంగా ఉంది.
It is a very warm welcome that I received. I'm very happy. And ఇప్పుడు ఈ రోజు నుండి చార్జ్ తీసుకున్నానంటే బేసిక్లీ టూ త్రీ ప్లేసెస్ కూడా తిరిగాము. A P S R T C bus stand, park area and other important places also we have discussed. And ఇప్పుడు నుండి next five year action plan ఏముంటుంది అది కూడా అంటే ఫైనల్ చేసి ముందుగా వెళ్దాము. ఆల్రెడీ మన honourable C M sir has personally given the action plan for Kuppam, how he wants to see. First of all, zero poverty area ఉండాలి. జీరో పావర్టీ అంటే ఒక సింగిల్ హౌస్ హోల్డ్లో కూడా పావర్టీ రిలేటెడ్ ఇష్యూస్ ఉండకూడదు. Second, occupation. Every household, every
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.